ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
గిరాం దూరౌ చోరౌ జడిమతిమిరానాం కృతజగత్ పరిత్రాణౌ శోనౌ మునిహృదయలీలైకనిపుణౌ నఖైః స్మేరౌ సారౌ నిగమవచసా ఖండిత భవద్గ్రహోన్మాదోపాదో తవ మనసి కామాక్షి కలయే. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. నాన్నగారు, మరి గత సంవత్సరంలో మన పండగలన్నీ గందరగోళం అయిపోయాయి. మరి ఈ వచ్చే క్రోధినామ సంవత్సరంలో పండగలన్నీ కరెక్ట్ డేట్స్కే వచ్చాయా? రెండు రెండు సార్లు వస్తున్నాయా? ఏ ఏ ఏ పండగలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయో వివరించండి.
అందరికీ నమస్కారం. పండగల విషయంలో గత సంవత్సరంలో మాదిరి ఈ సంవత్సరం కూడా గందరగోళ పరిస్థితులు ఉన్నాయా అని అడుగుతున్నారు. మరి పండితులందరూ కూడా కూర్చొని నిర్ణయించుకున్నారేమో తెలియదు. సరే, మనం ఒక పంచాంగాన్ని ఫాలో అవుతాం, దృక్సిద్ధాంత పంచాంగం. మనం దాన్ని మాత్రమే ఫాలో అవుతాం. ఎందుకంటే ప్రత్యక్షం రవి గోచరం, రవి ప్రత్యక్షం కనబడుతున్నాడు మనకి, కాబట్టి సూర్యుని ఆధారంగా చేసుకొని చెప్పాలి. కాబట్టి మనకి ఇప్పుడు ఎండ కనబడుతుందా, నీడ ఎంత డిస్టెన్స్లో ఉంది, చంద్రుడి నుంచి రవి ఎంత దూరంలో ఉన్నాడు, రవి నుంచి సూర్యుడు ఎంత దూరంలో ఉన్నాడు, రవి నుంచి చంద్రుడు ఎంత దూరంలో ఉన్నాడు, లెక్క కట్టడమే. ప్రత్యక్షంగా కనపడుతున్నటువంటి కాంతిని బట్టి మనం లెక్క వేసుకోవాలి. లాటిట్యూడ్, లాంగిట్యూడ్, అక్షాంశ, రేఖాంశ, స్థానిక కాలమానాన్ని ఇవన్నీ పరిగణలో తీసుకోవాలి. కానీ పండగలు పబ్బాలనేవి తప్పకుండా ఒకే రోజు చేసుకుంటారు, ఒకే తిథిలో చేసుకుంటారు. కొన్ని తిథి ప్రకారంగా, కొన్ని నక్షత్ర ప్రకారంగా చేసుకునేవి చాలా ఉంటాయి. వైష్ణవ తిరు నక్షత్రాలు వేరు, స్మార్త నక్షత్రాలతో పండుగలు వేరు. కానీ కొన్ని కొన్ని పండుగలే తేడా ఉంటాయి. కృష్ణాష్టమి అటువంటివి తప్ప మ్యాక్సిమం పండుగలన్నీ కూడా వైష్ణవులు కానీ స్మార్తులు కానీ ఒకే రకమైనటువంటి తిథి ఉంటుంది. దాని ప్రకారం పండుగలు చేసుకోవాలి. సో కాబట్టి ఈ సంవత్సరంలో మీ అందరికీ కూడా పండగలన్నీ కూడా ఒకే రోజు వచ్చాయి, దానికి ఎటువంటి దోషం లేదు. చిన్న ఉదాహరణకి నేను దీపావళి పండుగ చెప్పుకుంటాను. నేను చాలాసార్లు చెప్పాను, దీపావళి పండుగ మనకి మూడు రోజులు యాక్చువల్గా. చాలామంది తెలియదు ఆ విషయం. ఎందుకంటే మనం మన యొక్క పిల్లల్లో పతనావస్థ, బాంబులు కాల్చుకోవడానికే మన టైం సరిపోదు. ఆ బాంబులు కాల్స్తే కూడా పక్కోడు వచ్చేసి పక్షులకి ఇబ్బంది, ఆ పక్కోడు వచ్చే శబ్దాలకు ఇబ్బంది, రేపు పొద్దున మా అమ్మాయికి అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, అనేటువంటి వ్యక్తులు కొన్ని రోజులు పోతే మనకి పండగల్ని కూడా సైలెంట్గా ఒక డబ్బాలో ఒక చిన్న అగ్గిపుల్ల తీసుకెళ్ళి వెలిగించేసి చెంబులో పెట్టేసి మూసేయాలంతే. అదే టపాసులు మనకి ఆ స్థాయికి వెళ్ళిపోతాం. ఎందుకంటే కొంతమంది వచ్చేసి పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషన్, వెహికల్స్తో అవసరం లేదు, మట్టితో అవసరం లేదు, ప్లాస్టిక్ తగలబెడితే అక్కర్లేదు, సిగరెట్ పీకల్ని తగలబెడితే అక్కర్లేదు, బాటిల్స్ పగలగొడితే అక్కర్లేదు, టైర్లు తగలబెడితే అక్కర్లేదు. ఇటువంటివన్నీ మంచివే. కేవలం హిందువులు జరుపుకునేటువంటి పండగలకి మాత్రమే పొల్యూషన్ అడ్డొస్తుంది, పాలు వృధా అయిపోతాయి, ఇంకా ఇంకా జరిగిపోతుంటాయి. ఇటువంటి వైపరీత్యాలనేవి మనం ఇలా వదిలి వదిలేసేయండి. ఎవడు చెప్తే ఏమిటి, నీ పండగ ప్రకృతిని కాపాడే ప్రయత్నంలో మనం భాగస్వాములు కావాలి, అందులో సందేహం లేదు. పిల్లల చేత రెండు మొక్కలు నాటించండి. ప్రతి పటాకసుల కాలానికల్లా నువ్వు దీపావళికి టపాకా కాల్చాలా, కాల్చు, రెండు మొక్కలు నాటని చెప్పండి. ఆ రెండు మొక్కలు నాటించి సంవత్సరం మొత్తం కూడా నీళ్లు పోసి దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. అప్పుడు వానికి టపాసు కాల్చుకునే ప్రయత్నం చేయాలి. అలా చేయనప్పుడు ఇబ్బంది లేదుగా. సమయపాలన పర్లేదు, అర్ధరాత్రిళ్ళు అపరాత్రిళ్ళు అక్కర్లేదు, పెద్ద పెద్ద శబ్దాలు అక్కర్లేదు, అందమైనవి, మంచిగా కనబడేవి, కంటికి మంచి ఇంపుగా కనబడేవి లాంటివి ఏదో కొద్ది శబ్దం చేసి పర్లేదు. కానీ పక్కింటి వాడు గోడలు కూడా కూలిపోయేటువంటి శబ్దం బాంబులు అక్కర్లేదు. టపాసులు అంటే అలాగే మనకి కాకర పువ్వొత్తులు, భూచక్రాలు, చిచ్చుబుడ్డులు, పర్లేదు, ఇవంటి ఇవంటి ఇవే పటాలు టపాసులు ఉంటాయి. అప్పట్లో బాంబులు లేవు, అప్పట్లో కొద్దిగా మనకి డమరుకాన్ని కొట్టేటువంటి సౌండ్లు వచ్చేవి అంతే. సరే, ప్రస్తుతం మనకి మనం తప్పకుండా టపాసులు కాల్చవలసిందే, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మన ధ మన డబ్బు మన ఇష్టం, పక్కవాడు నష్టం కలిగి ఉంటే ఒకసారి నష్టం కలుగుతుంది. రోడ్ల మీద చేసేటువంటి పూజలు పునస్కారాన్ని కూడా వాళ్ళు చేసేటువంటి మత సంబంధమైనటువంటి వాటికి మనకి ఆటంకాలు కలగట్లేదా? అర్థం కాలేదా? నేనేం ఎవరిని విమర్శించట్లా. ఒకళ్ళని మనం ఇబ్బంది పెట్టొద్దు, మనల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు. ఈ విషయంలో మనం గట్టిగా ఉండవలసిందే. సరే, ప్రస్తుత అంశంలో మనకి దీపావళి ఒక విషయంలో చెప్తాను మీకు నేను. ముప్పైవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున మనకి ముప్పైవ తేదీ రాత్రి ముప్పై ఒకటవ తేదీ తెల్లవారుజామున అంటే థర్టీ ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ మనకి తెలంగాణ ప్రాంతంలోను, కొంత కర్నూలు ప్రాంతంలోను, అలాగే కర్ణాటక వాసులకి ఇటు మహారాష్ట్ర వాసులకి కొంతమందికి ఈ తైలభ్యంగన స్థానం ఉంది. అంటే దాన్ని నివాళులు అంటారు చాలామంది, ఇక్కడ నివాళులు అంటారు. అది ఎప్పుడు వచ్చింది? ముప్పైవ తేదీ రాత్రి ముప్పై ఒకటవ తేదీ తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల మధ్యకాలంలో మనం నివాళులు పట్టుకోవాలి. అంటే మంగళహారతులు పట్టుకోవాలంటారు. ఇక్కడ ఆడపిల్ల ఇంటికి వచ్చి మంగళహారతి ఇస్తుంది. అలాగే మనం ముప్పై ఒకటవ తేదీ రాత్రి నరక చతుర్దశి దీపదానం ఇవ్వడం, మాసపత్ర భోజనం అంటే మాసపత్ర భక్షణం చేయడం, అలాగే ఉల్కాదానం, అంటే దివిటీలు దానం చేయడం, ఉల్కా దానం. లక్ష్మీ పూజ అంటే ఎప్పుడు? ముప్పై ఒకటవ తేదీ రాత్రి, ఒకటవ తేదీ ఉదయం, అంటే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య కాలంలో ఇది చేయాలి. అలాగే ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున అమావాస్య వ్రతం, అమావాస్య వ్రతము, దానము, తర్పణము, టపాసులు కాల్చేది ఈరోజు. టపాసులు కాల్చేది ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున టపాసులు కాల్చాలి మనం. ఈరోజే దీపావళి పండుగ. అలాగే దరిద్ర దేవతని పోగొట్టేటువంటి పూజ కూడా ఈరోజు చేయాలి. అంటే ఎప్పుడు ఇది? ఒకటవ తేదీ అర్ధరాత్రి సమయంలో మనము లక్ష్మీ పూజ చేస్తాం. అలాగే దానికి గంట ముందు ఈ యొక్క జ్యేష్ఠాలక్ష్మీర్నాశయామ్యహం అనే భావనతో మనము నిషేధ సమయంగా ముందు ఈ దరిద్ర దేవతని సాగనంపేటువంటి పూజ చేసుకొని తర్వాత నిషేధ సమయంలో లక్ష్మీ పూజ చేసుకోవడం మంచిది. ఇలా మనకి ముప్పైవ తేదీ రాత్రి, ముప్పై ఒకటవ తేదీ రాత్రి, ఒకటవ తేదీ రాత్రి వరకు మనకి పూజలు బ్రహ్మాండంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మనకి దీపావళి పండగ ఎప్పుడు వచ్చిందనేది మీరు ఆలోచించండి. మూడు రోజులు పండగే. ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున మీరు దీపావళి టపాసులు కాల్చేటువంటి శుభయోగం. అలాగే ఈ రోజునే కేదారేశ్వర వ్రతం కూడా, అంటే కొంతమందికి కేదారేశ్వర స్వామి వ్రతం కూడా ఉంది. ఈ వ్రతాన్ని కూడా మనం ఈరోజు చేసుకోవాలి. కాబట్టి మిగతా పండుగలన్నీ కూడా సరి అయినటువంటి సమయానికే అన్ని పండుగలు కూడా వస్తున్నాయి. అన్ని పండుగలు ఆనందంగా జరుపుకొని శుభమంతులై ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధాలను కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.